మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఏఎస్ఎన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో జయరామ మోటార్స్ యాభై ఒకటవ యానివర్సరీ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జయరామ సంస్థలలో పనిచేస్తున్న పన్నెండు మంది ఉద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జయరామ మోటార్స్ చైర్మన్ బెక్కరి రామిరెడ్డి మాట్లాడుతూ, ప్రజలకు తాము నమ్మకంగా సేవలు అందించామని, అందుకే ఇన్ని సంవత్సరాలుగా స్థిరంగా నిలబడ్డామని వెల్లడించారు. నేడు నలభై వేల ట్రాక్టర్ నమ్ముతున్నామంటే ఆ నమ్మకమే నిదర్శనమని వెల్లడించారు.
రోజు ఈ ప్రోగ్రామ్ ఏదైతుందో మా సంస్థ యొక్క యాభై ఒకటవ ఫౌండేషన్ డే ప్రోగ్రాము. దీనికి మా మహీంద్రా కంపెనీ వారు, టీవీఎస్ కంపెనీ వారు, మారుతి కంపెనీ వారు, ఎల్ఫ్ కంపెనీ వారు అందరూ కూడా అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. వారితో పాటుగా మా ఎంప్లాయీస్ మొత్తం మా గ్రూప్ కం ఎంప్లాయీస్ అయితే పన్నెండు వందల మందిని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అందరినీ మేము గౌరవించుకోవాలని ఈ సందర్భంగా ఫెలిసిటేషన్ చేశాము. అలాగే క ట్రాక్టర్స్ డెలివరీకి వచ్చిన కస్టమర్లను కూడా మేము ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను డీలర్షిప్ తీసుకున్న తర్వాత నేను డెలివరీ ఇచ్చిన ట్రాక్టర్లు నలభై వేలు కంప్లీట్ అయినందువల్ల నలభై వేల ట్రాక్టర్స్ డెలివరీ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇప్పటి వరకు నేను వ్యాపారం స్టార్ట్ చేసి యాభై ఒక్క సంవత్సరం జరిగి అవుతున్నది. ఈ సందర్భంగా అందరినీ గౌరవించడం, అందరికీ thank you చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. సో ఇంకా సాయంత్రం వరకు ఈ ప్రోగ్రాము ఎంప్లాయీస్ని ఇప్పుడు ఫెలిసిటేషన్ చేస్తాం. So thank you, thank you very much.